Revanth Reddy నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో చాలా పెద్ద ఎత్తున మరి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటన చేస్తారంటూ కూడా నిరుద్యోగులు అయితే కొంతవరకు అయితే ఆసక్తి కనబరిచారు. మరి సభ అయిపోయిన తర్వాత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగులను ఉద్దేశించి ఏమాత్రం కూడా మాట్లాడకపోవడం పట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై లక్షల నిరుద్యోగులు తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రస్తుతం మనం మనతో పాటు ఈ అంశాల గురించి మాట్లాడడానికి ఇంద్రనాయక్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మొత్తానికైతే రేవంత్ రెడ్డి నిరుద్యోగుల గురించి మళ్ళీ కూడా మాట్లాడలేదు, ఉద్యోగాల గురించి ప్రస్తావనే తేలేదు, ఎట్లా చూస్తారు?
సో రెండు దశాబ్దాల తర్వాత రేవంత్ రెడ్డి రావడం చాలా మంచి విషయం. ఎవరు కాదన్నా అవునన్నా అది మంచి విషయం. ఎందుకంటే ఒక అభివృద్ధి పని కోసం వస్తున్నారంటే అందరూ హ్యాపీగానే ఫీల్ అవ్వాలి. కానీ ఇంత నిర్బంధాల మధ్య, ఇంత కంచెల మధ్య, బారికేడ్ల మధ్య, రెండు వేల దాదాపు ఇరవై వేల ముప్పై వేల పోలీసుల మధ్య రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందనే ఒక విషయం మీరు ఆలోచించండి. ఎందుకంటే మీరు నలభై వేల ఉద్యోగ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారంటున్నారే, ఎక్కడిచ్చారు? ఏ టైంలో ఇచ్చారు? నోటిఫికేషన్ ఏ టైంలో వచ్చింది? గ్రబ గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లను మీ ఆ నోటిఫికేషన్ అంటున్నారే, ఇది తప్పండి. ఎందుకంటే మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది, మీకు పోలీసులు అందరూ చెప్తారు, కానీ అవే అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు. సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా అబద్ధాలు చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవ్వని దానికి ఇచ్చినా అని చెప్పి అబద్ధాలు చెప్తున్నారే. రాబోయే రోజుల్లో నలభై వేల ఉద్యోగాలు ఇస్తారంట. మరి మరి మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. అవి ఎక్కడ హామీలు పోయినాయి? ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు కదా, నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? ఇలా అన్నీ ఏవైతే ఏవైతే క్వశ్చన్లు ఉన్నాయో అన్నీ అడిగే ప్రయత్నం చేయడానికి ముందు పోతే మమ్మల్ని ఏవైతే ప్రశ్నించే గొంతుకలని ఇలా ప్రివెంటివ్ కస్టడీ తీసుకొని మాకు సీఏలతోటి ఎస్ఎల్తోటి ఫోన్ చేపించి మీరు ఎక్కడున్నారో తెలుసు, అంటే లొంగిపోండి, మేము కమ్యూనిస్టులమా లేకపోతే నక్సలైట్లమా లేకపోతే తీవ్రవాదులమా, మమ్మల్ని ఎందుకు ఆ మాటలు అంటున్నారు? మేము మా సమస్యలు ఉన్నాయి, మా గాథలు ఉన్నాయి, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి మేము కొట్లాడుతుంటే
అంటే మీరేమో ఇట్లా చెప్తున్నారు, రేవంత్ రెడ్డి ఏమో నిరుద్యోగులంతా కూడా ఉద్యోగాలు ఇవ్వకండి అంటూ కూడా అడుగుతున్నారు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు, ఎట్లా చూస్తారు?
అదే ఎక్కడ వాక్యాలు చేశారు? అశోక్ నగర్లో చిక్కడపల్లి లైబ్రరీలో చేశారు అంటున్నారు కదా. మరి అదే అశోక్ నగర్లో మీరు రండి, మీరు రండి, ఎక్కడికి రండి, అక్కడికి వచ్చి ఆ మాటలు చెప్పండి. అక్కడికి వస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ఏ వేదిక ఎక్కినా కూడా, ఓయూ వేదిక అయినా సరే, రైతుల వేదిక అయినా, ఏ వేదిక అయినా సరే ఉద్యోగాలు ఇచ్చాను, నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేస్తున్నాను అని చెప్పేసి అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు. మరి అదే అశోక్ నగర్ రండి అని చెప్పేసి గత రెండు సంవత్సరాల నుంచి ప్రాధేయపడుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎందుకు రావట్లేదు మీరు? అంటే భయం. ఏం భయం అంటే ఇలా ప్రతిపక్ష పార్టీ హోదాలో ఇలా నిరుద్యోగులు కొట్లాడుతున్నారు, మా సమస్యలు అన్నీ వాళ్ళకి తెలుసు, మా ఎవరైతే గవర్నమెంట్ లూఫోల్స్ మొత్తం తెలుసు కాబట్టి వాళ్ళని ఇలా తిప్పికొట్టే ప్రయత్నాలు చేస్తారు కాబట్టి మా దగ్గర రాని పరిస్థితి. ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందు ఇలా ఓయూకి వెళ్ళడానికి కారణం ఏంది? కొత్త ఓటర్లను ఆకర్షించే ప్రయత్నంలో భాగంగా ఎవరైతే ఉన్నారో పది సంవత్సరాలుగా చిక్కడపల్లి లైబ్రరీలోనూ అశోక్నగర్లో మగ్గిన నిరుద్యోగులు పట్టించుకోకుండా ఇలా ఫ్రెషర్గా వచ్చిన నిరుద్యోగులను విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. మాట్లాడడం తప్పులేదు, కానీ పది సంవత్సరాలుగా ఇక్కడ మగ్గిపడి ఉన్నాం కదా, మా ఉద్యోగాల సంగతి ఏంటి, మా గురించి మాట్లాడమంటే మాట్లాడలేదు. ఇలా మీరు ప్రసంగం నలభై నిమిషాలు అద్భుతంగా మాట్లాడారు. ఎవరి గురించి మాట్లాడారు, ఏమి ఇచ్చారు? ఇలా విదేశాంగ మంత్రి మీరే కదా, మరి అప్పుడే అక్కడే నేను ఇవాళ వెయ్యి కోట్లు ఇస్తున్నానని చెప్పేసి ఒక జీవో జారిస్తే అయిపోయింది కదా. మళ్ళీ ఒక కమిటీ వేసి, అంటే ఇది స్థానిక సంస్థల ముందు నిరుద్యోగులను, కొత్తగా వచ్చిన విద్యార్థులను ఆకర్షించే ప్రయత్నం. ఇలా కాంగ్రెస్ పార్టీ విద్యార్థులు నిరుద్యోగులకు ఏదో చేస్తున్నది అని చెప్పుకోవడానికి తప్ప ఇక్కడ ఏం ఒరిగే పరిస్థితి లేదు. ఇలా మీరే విద్యాశాఖ మంత్రి ఉన్నారు, మీరే ఒక జియో తీసుకొచ్చి ఇలా వెయ్యి కోట్లు కేటాయించిన ఓయూకి హ్యాపీ. స్టాన్ఫర్డ్స్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అంటున్నారు, దానికి ఆ యూనివర్సిటీ కాకుండా నాలెడ్జ్ సెంటర్గా మార్చండి. జార్జ్ లాంటర్లను, గద్దర్ గద్దర్ లాంటర్లను ఇలా మంచిగా మాట్లాడారు. అరే ఎలా అయితే మా ఉద్యమాలు ఎవరైతే ఉన్నారో, ప్రశ్నించే గొంతుకలు ఉన్నారో వాళ్ళు మీరు బీఆర్ఎస్ అని చెప్పడం, బీజేపీ చెప్పడం ఎంతవరకు న్యాయం అండి? ఎంతవరకు న్యాయం? కాబట్టి రేవంత్ రెడ్డి గారిని వీళ్ళు ఎవరైతే ఇంటెలిజెన్స్ వ్యవస్థ పక్కా దారి పట్టిస్తున్నారు. ఇలా బీజేపీలు ధర్నా చేస్తే సిపిఎల్ని పట్టుకుంటారు, సిపిఎల్ ధర్నా చేస్తే బీఆర్ఎస్ని పట్టుకుంటారు. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది. ఈ మా సమస్యలను కూడా అక్కడ తీసుకెళ్లే ప్రయత్నం ఎవరు చేయట్లేదు.
నిరుద్యోగులు అంతా పక్కదారి పడుతున్నారు, వేరే వాళ్ళ మాటలని మా మీదకి రెచ్చిపోతున్నారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో ప్రధాన సమస్య నిరుద్యోగ సమస్య. నిరుద్యోగ సమస్య పెరిగితే నేరాలు పెరుగుతాయి, ఆత్మహత్యలు పడతాయి, ఇలా కుటుంబాలు చెల్లా చెదరవుతాయి. ఇవన్నీ తెలియదు కదా. ఇలా యువత మత్తుకు గంజాయికి బానిస అవుతున్నారే, మరి ఉద్యోగాలు లేక ఏం చేస్తారండి? ఉద్యోగాలు లేక ఇవాళ ఏం చేయాలో అర్థం కాక వాడు ఇలా ఆత్మహత్యగా, రుణభారం ఎక్కువై, ఆర్థిక భారం ఎక్కువై ఇలా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, ఎవరు చెప్పుకునే పరిస్థితి. నిన్నగాక మొన్న ఒక సిద్దిపేటలో మా ఫ్రెండ్ నిఖిల్ అనే ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి చూస్తే ఒక తల్లిదండ్రులు ఇద్దరికి పెరాలసిస్, ఎవరు చెప్పుకునే పరిస్థితి లేక, ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక చెట్టుకు ఉరేసుకుని చచ్చిపోయాడు. మరి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఆరుగురు నిరుద్యోగులు చనిపోయారే, వాళ్ళ గురించి మాట్లాడారా? మాట్లాడారా మీరు? ఎంతసేపు మీ పార్టీ ప్రయోజనాల కోసం, మీ పార్టీ సిద్ధాంతాల కోసమే మాట్లాడు తప్ప ఇవాళ పివి నరసింహారావు లాంటి వాళ్ళు, జైపాల్ రెడ్డి గారి నుంచి మాట్లాడారు. అదే పివి నరసింహారావు అని మీ కాంగ్రెస్ పార్టీ భౌతికాయాన్ని కాంగ్రెస్ పార్టీ అంటే ఆఫీస్లో కూడా రానియకుండా చేశారు. మరి మీరు మాట్లాడతారు. ఎందుకంటే ఒకటే అన్న, మేము స్ట్రైట్ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాము, ఉద్యోగాలు ఇస్తారా లేరా? మీకు మీకు అడిగేది లేదు. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తానంటే ఇస్తానని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. రాబోయే రోజుల్లో సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ప్రతి ఒక్క కార్యాచరణ ప్రకటిస్తాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రావడానికి ఏదైతే ఉద్యమాలు చేశారు, వంట వార్పు ఇవన్నీ ఏం చేశాము, ఇవన్నీ కూడా రేపు ఉద్యోగాలు రావడానికి తప్పుదోవ పట్టిస్తున్న పోలీసులను కూడా ఇలా చీల్చి చెండాడే ప్రయత్నాలు చేస్తున్నాము.
అంటే రెండేళ్ల కాలం నుంచి ఉధృతమైనటువంటి పోరాటం మీరు చేస్తూ ఉన్నారు, కానీ రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఉద్దేశించి ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కానీ కోదండరాం పోస్ట్ పోబోతుందన్న నేపథ్యంలో పదిహేను రోజుల లోపల ఎమ్మెల్సీ పోస్ట్ తీసుకొచ్చి ఆయన చేతిలో పెడతాను, ఎవరు అడ్డుకున్నా ఖచ్చితంగా ఇచ్చి తీరుతామంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు కోదండరామ్ గారు మా తరఫున వెళ్ళిన వ్యక్తులే. కోదండరామ్ గారైనా, అద్దంకి దయాకర్ అయినా, బల్మూరి వెంకట్ గారైనా, రియాజ్ గారైనా ఇవాళ మా నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడిన వ్యక్తులు, మీ దగ్గర ఉద్యోగాలు పొందిన వ్యక్తులే. వాళ్ళ కోసం మీరు కష్టపడుతున్నారు, చాలా బా మంచి విషయం. కానీ మిమ్మల్ని గెలిపించారు. ఇలా మిమ్మల్ని ఎవరు గెలిపించారు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదండి, ఇలా నిరుద్యోగులు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు కనీసం కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. ఇవాళ నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీని గెలివేయడం కోసం నడుము పీటుకొని ఇలా ఊరు వాడ మారుమూల తండాలో గూడాలలో ప్రచారం చేసి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇలా మీరు కోదండరాం ఎమ్మెల్సీ గురించి మాట్లాడతారు, దానికోసం సుప్రీంకోర్టు దాకా వెళ్తా అన్నారు. మరి ఇలా G O twenty nine, G O forty six, G O twenty eight, G O one nought eight వీళ్ళ గురించి సుప్రీంకోర్టు వెళ్తాను ఎప్పుడైనా మాట అన్నారా? అంటే ఏం లేదు. ఇలా నిరుద్యోగులు నిండా ముంచే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంతసేపు వాళ్ళ రాజకీయ ప్ర ప్రయోజనాల కోసం, స్వలాభం కోసం, పార్టీ సిద్ధాంతాల కోసం మాట్లాడుతున్నారు. కానీ ఇలా నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, రైతుల గురించి కానీ ఏ వర్గానికి కూడా న్యాయం చేయని ప్రభుత్వం ఏదంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే.
అంతే అద్దంకి దయాకర్ కూడా గత కొద్ది రోజుల కిందట చిక్కట్పల్లి లైబ్రరీకి వచ్చి మీ అందరు కూడా న్యాయబద్ధమైన అంశాలే, న్యాయబద్ధమైన కోరికలే, ఖచ్చితంగా ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి మిమ్మల్ని కల్పించే ప్రయత్నం చేస్తానంటూ కూడా ఆయన చెప్పి వెళ్ళారు. మరి ఇప్పటికీ దగ్గర దగ్గర ఇరవై ముప్పై రోజులు అవుతుంది. ఆయన మళ్ళీ ఏమైనా స్పందించిరా? మీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఏమన్నా చెప్పే ప్రయత్నం చేసిరా? ఏమైనా సమాచారం ఏమైనా పంపిరా? మరి నిన్న కూడా వచ్చి ఉన్నారు కదా ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డితో పాటు.
ఇప్పుడు ఆ రోజు అద్దంకి దయాకర్ మాట్లాడుతుంటే నేను ఆవేశంగా మాట్లాడి నా కడుపు కోత విని విని అంటే చెప్పే ప్రయత్నం చేస్తే నన్ను చాలామంది ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, అంత ఆవేశం ఏందని చెప్పేశారు. రెండు రోజుల్లో స్పష్టమైన హామీ ఇస్తా ఉన్న అద్దంకి దయాకర్ గారు ఇలా జాడ పత్తలేదు. రెండు వారాలు పోయినాయి, రెండు నెలలు కూడా కావస్తుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఎంతసేపు నిరుద్యోగులను వాడుకొని మంత్రి పదవులు కానీ ఇంకో పదవులు పొందడం తప్ప వీళ్ళు చేసే ఉద్దేశాలు ఏం లేదు. నిజంగా వాళ్ళకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది కానీ తప్పుదారి పట్టిస్తుంది. ఇప్పుడు దయాకర్ గారు ఎటుపోయారు? మరి దయాకర్ గారు ఎటుపోయారు? రోజు టీ డిబేట్లలో ప్రసంగాలలో మాట్లాడుతున్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి దగ్గర పోయి మీకు దగ్గర వ్యక్తే కదా, ఇవన్నీ తెలుసు రేవంత్ రెడ్డి గారికి చెప్పే వ్యక్తే కదా మీరు, మరి చెప్పొచ్చు కదా ఈ బాధలని, ఈ బాధలు సాధకాలు చెప్పొచ్చు కదా. ఏం లేదన్నా ఒకటే సింపుల్, నిరుద్యోగులను వాడుకొని అధికారంలో వచ్చారు. ఈ నిరుద్యోగుల హామీలు మనం నెరవేర్చలేమని తెలిసి అబద్ధ ప్రచారాలు, అబద్ధ ఫేక్ మాటలు మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఏ ఒక్క కూడా ఆ రోజు నేను మాట్లాడిన తర్వాత నన్ను చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు కానీ చనగాని దయాకర్ లాంటి వాళ్ళు కానీ నన్ను బెదిరించే ప్రయత్నాలు చేశారు, నన్ను బెదిరించే ప్రయత్నాలు చేశారు. అయినా నేను కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డా, అడిగే హక్కు నాకు
అంటే మీరు అద్దంకి దయాకర్నో ఇంకెవరినో ఇంకెవరినో పర్సనల్గా మీరు విమర్శించలేదు కదా, ప్రభుత్వాన్ని విమర్శించారు.
ప్రభుత్వం.
వాళ్ళు మిమ్మల్ని బెదిరించాల్సినటువంటి అవసరం ఏముంటుంది?
అదే చెప్తున్నా, కొంతమంది కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు చూడండి, ఎన్ఎస్ఏ కార్యకర్తలు కొంతమంది నాకు ఫోన్ చేసి నువ్వెవరు మాట్లాడడానికి, నీకేం సంబంధం అని చెప్పేసి అన్నారు. అరే సుంట, మీ కాంగ్రెస్ పార్టీ కోసం మేము బస్సు యాత్రలు చేసినాం, తిరిగినాం, మారుమూల గ్రామాల్లో తండాలలో గూడాల్లో తిరిగినాం, మీరు ఏడబండిరు? మరి ఇలా కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే కారణం ఎవరు? ఇలా నిరుద్యోగులే కదా. ఇలా ఆయన ఒక ఒకరు అంటారు ఇలా కాంగ్రెస్ పార్టీ రావడానికి రాహుల్ గాంధీ కారణం అంట. మరి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసారు. మరి అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవలేదు? ఎందుకు గెలవలేదు? ఇలా నిరుద్యోగ సమస్య బలంగా ఇక్కడ నాటుకుని ఉంది కాబట్టి ఇలా నిరుద్యోగుల హామీలను మీరు నెరవేరుస్తారని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీరు నిండా ముంచే ప్రయత్నాలు చేస్తున్నారు.
అంటే ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా మేము ఎక్కడ చెప్పలేదు అంటే కొంతమంది కాంగ్రెస్ నేతలు కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అదే చెప్తున్నా కదా, వీళ్ళకి మేనిఫెస్టో అంటే ఏం తెలియదు, మేనిఫెస్టో తెలియదు, ఎవరు ఏ హామీ ఇచ్చారో తెలియదు. ప్రతి మంత్రి దాంట్లో సీఎంఏ, ఉన్న మంత్రుల్లో ప్రతి మంత్రి కూడా సీఎం లాగా మాట్లాడతారు. ఒక మంత్రి ఏమో యాభై వేలు అంటాడు, ఒక మంత్రి అరవై వేలు అంటాడు, ఒక మంత్రి నేనెంత తక్కువ చేసిన బీసీ మంత్రి లక్ష ఉద్యోగాలు అన్నారు. స్పీకర్ గారేమో ఇన్ని హామీలు అమలు మేము అనుకోలేదు, ఇంత బడ్జెట్ ఉందని అనుకోలేదు, ఇంత లో స్థాయిలో ఉన్నామని అనుకోలేదు అని అంట. అంటే వీళ్ళకు సమగ్రమైన వివరణ కానీ ఏం లేదు. కాబట్టి వీళ్ళు అధికారంలో వస్తానని కూడా కలగం లేదు. ఎందుకంటే ఇలా నిరుద్యోగులు ఏమనుకున్నారంటే కొత్త గవర్నమెంట్ వస్తే ఇలా నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఇలా కాళ్ళకు బల్పాలు కట్టుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ వీళ్ళకి గెలిచే ఉద్దేశాలు వీళ్ళకి లేవు. అంటే వీళ్ళకు అసలు గెలుస్తారని అనుకోలేదు. ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది, ఇలా ప్రతిపక్ష హోదాలో మాట్లాడుతుంది ఓన్లీ నిరుద్యోగులు మాత్రమే.
ఇప్పుడు విద్యార్థులంతా కూడా మంచిగా చదువుకోండి, గొప్ప స్థాయిలో ఉండాలంటూ కూడా చెప్తున్నారు. మీ అందరిని కూడా అక్రమంగా ప్రతిసారి కూడా అరెస్ట్ చేసి జైలుకు పంప పోలీస్ స్టేషన్గా జైలుగా పంపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చదువుకునేటువంటి దాఖలాలు ఉంటాయి. ఎందుకంటే చాలామంది కూడా పోలీసులతోటి అరెస్ట్లో ఫేస్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మేము ఇవాళ చదువుకుందాం, లైబ్రరీ పోతాం, సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రి గారు ఆ తోవ నుంచి బాట నుంచి పోతుంటే ప్రతిసారి సిఐ గారు అని కానిస్టేబుల్ గారు అయినా ఫోన్ చేసి ఎక్కడున్నారు మీరు, స్టేషన్కి రండి అని చెప్పేసి మమ్మల్ని బెదిరించే ప్రయత్నిస్తారు. మేము ఏం తప్పు చేసాం వీళ్ళ కోసం? ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించిన పేరు తప్ప, కాంగ్రెస్ పార్టీని గెలిపించిన పేరు తప్ప ఎవరు వచ్చినా కూడా ఏ కార్యకర్త మీ కాంగ్రెస్ కార్యకర్త వచ్చినా కూడా మమ్మల్ని స్టేషన్కి రమ్మని చెప్తున్నారు. ఇంకా చదివే ఉద్దేశం మాకు ఉంటుంది అన్న. ఎంతసేపు మమ్మల్ని పోలీసులు తీసుకెళ్ళడం, ఆడ కూర్చోబెట్టడం, ఈడ కూర్చోబెట్టడం తప్ప మాకు ఆ చదువు మీద కాన్సన్ట్రేషన్ కూడా రావట్లేదు. ఎందుకంటే ఎంతసేపు పోలీసులు ఫోన్ చేసి బెదిరించే ప్రయత్నాలు, మీరు ఏం చేస్తున్నారో తెలుసు, ఏ పార్టీ దగ్గర ఉన్నారో తెలుసు, మరి చూపించండి, ఆధారాలు ఉంటే మాట్లాడండి, ఎందుకు అబద్ధాలు మాట్లాడి అలా నిరుద్యోగులను బాధ పెట్టే ప్రయత్నాలు చేస్తానని చెప్పి చెప్తున్నాను. ఇంకోటి, మీరు స్పష్టంగా చెప్పండి, నోటిఫికేషన్ ఇస్తామంటే ఇస్తామని చెప్పండి, లేదు మా వల్ల కాదని చెప్పేస్తే
అంటే ప్రతిసారిలాగా ఈసారి కూడా త్వరలో నిరుద్యోగులకు శుభవార్త చెప్తామని కాంగ్రెస్ నేతలు ఈ మధ్య కాలంలో అంటున్నారు.
మీరే చూశారు కదా, గత ఇరవై రోజుల నుంచి మధ్యవర్తులు ఉన్నవారు దయాకర్ లాంటి దయాకరణ లాంటి కానీ కొంతమంది కానీ రేపు ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ వస్తాయని చెప్పారు. అన్నీ మాట్లాడినాం, వస్తాయేమో అనుకున్నాం. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, రాబోయే ఆరు నెలల్లోన అంటే దాటవేసే ప్రయత్నం. ఎంతసేపు ఎలక్షన్స్ ఎట్లా బయటపడాలి, ఎలక్షన్ ఎట్లా గెలిపించుకోవాలి ఉద్దేశం తప్ప నిరుద్యోగుల నిరుద్యోగుల మీద కానీ విద్యార్థుల మీద కానీ వీళ్ళకి చిత్తశుద్ధి లేదు.